దేవునికి స్తోత్రం కలుగునుగాక. అమ్మ బాగున్నారా? అయ్యా బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ప్రార్థిస్తున్నాను. మీ సమస్యలు ఏదైనా ఉంటే వాటి కొరకు కామెంట్ చేయండి. మీ సమస్యలు ఉంటే చెప్పండి. మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాము, మేము రిప్లై ఇస్తాము. ప్రతిరోజు కూడా ఉదయం దేవుని వాక్యం వింటే ఎంతో ఆశీర్వాదం. ఈ నెల జనవరి 29వ తారీఖు దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చి ఉన్నాడు. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆది కాండంలో 28వ అధ్యాయంలో ఒక మాట ఉండిద్ది. యాకోబట తల కింద రాయి పెట్టుకొని నిద్రపోతా ఉన్నాడంట. నిద్రపోతా ఉంటే ఆయనకు ఒక దర్శనం. ఏమిటి ఆ దర్శనం అంటే, భూమికి ఆకాశానికి ఒక నిచ్చెన వేయబడి ఉంది. ఒక పక్క నుంచి దేవదూతలు పైకి ఎక్కుతున్నారంట, ఒక పక్క నుంచి దేవదూతలు కిందకు దిగుతున్నారంట. ఈ దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దర్శన భాగం, ఆ దర్శనంకి అర్థం ఏమిటి అని అంటే, ఆ దర్శనానికి సాదృశ్యమైన అర్థము మనకి మత్తయి సువార్తలో యోహాను సువార్తలో కనిపించింది. యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనకు ఒకసాట ఒక మాట కనిపించింది. దేవుని దూతలు మనుష్య కుమారుడు పైగా ఎక్కుటను దిగుటను చూతురని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను. అంటే ఈ మాటకు అర్థం ఏమిటి అని అంటే, అక్కడేమో యాకోబుకి ఇచ్చిన దర్శనములో ఏమో పరలోకములో నుండి యేసుక్రీస్తు వారు మనుషుల కొరకు దిగిరాబోతున్నాడని అర్థం. ఇక్కడ యోహాను సువార్తలో మనం గమనిస్తే, ఆ పరలోకములో నుండి భూమికి వచ్చిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మళ్ళీ ఆ పరలోకములో నుండి మళ్ళీ వస్తాడని అర్థం. పరలోకంలో నుండి వచ్చాడు. ఇప్పుడు యోహాను సువార్త మనం గమనిస్తే రెండో రాకడలో కూడా ఆయన వస్తాడని. ఈ నిచ్చెన ప్రభు అయిన యేసుక్రీస్తు మనుషులకి అసమాధానంగా ఉన్నప్పుడు ప్రభు సమాధానపరుస్తాడు, శాంతిపరుస్తాడు, నెమ్మది కలగజేస్తాడు. కానీ నీ ఆధ్యాత్మికమైన జీవితంలో నెమ్మది కలగజేసే దేవుని దగ్గరికి మనం వెళ్ళగలిగితే, ఆయన మన కొరకు వచ్చాడు. ఆయన మన కొరకు 33.5 సంవత్సరాలు జీవించాడు. ఆయన మరణించాడు, పునరుద్ధరణలో వెళ్ళాడు, మళ్ళీ వస్తాడు. మన కుటుంబాలకి సమాధానం ఇవ్వటానికి, మనకి సంతోషాన్ని ఇవ్వటానికి, మనకి ఆనందం ఇవ్వటానికి ప్రభువు రాబోతున్నాడు. ఆ యూదుల రాజుగా రాబోతున్న దేవుణ్ణి ఒక్కసారి మనం గ్రహించుకొని మన హృదయంలో ఆయన కనుక అవకాశం ఇస్తే, మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను ఆయన తొలగించి ఆయన మధ్యవర్తిగా ఉండి మనకి సమాధానాన్ని, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. మన కుటుంబంలో ఉన్న శాపాన్ని దూరపరుస్తాడు. మన కుటుంబంలో ఉన్న ఆటంకాలను దూరపరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా యేసు ప్రభు వారు సపోర్టుగా నీకు నిలుచొని ఉన్నాడు. ఆయన నీ మాటలు వింటున్నాడు, ఆయన నీ బాధను చూస్తున్నాడు. నీ జీవితంలో ఎన్నడూ చూడలేని అద్భుత కార్యాలు ప్రభు నీకు జరిగించబోతున్నాడు.
అద్భుతాలు దేవుడు నీ జీవితంలో చూపించబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధులైన తండ్రి, వాక్యం ద్వారా మాట్లాడి.